ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మరియు వైఎస్సార్సీపీ అధినేత సిగ్గు సిగ్గులు లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట ప్రధాన కార్యదర్శి కర్నూలుకు చెందిన రాష్ట సీనియర్ నేత సోమిశెట్టి పెంకటేశ్వర్లు మండిపడ్డారు మెడికల్ కాలేజీలో వ్యవహారంతో పాటు ఇతర అన్ని వ్యవహారాల్లో కూడా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడని ఆయన నేడు ఇక్కడ తీవ్రస్థాయిలో మండిపడ్డారు రాజకీయ పరిపక్వత లేకుండా ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే సహించేదే లేదని సోమిశెట్టి వెంకటేశ్వర్లు వార్నింగ్ ఇచ్చారు అనంతపురంలో ప్రకటించిన సూపర్ హిట్ అయిందని ఆయన చెప్పారు సూపర్ సిక్స్ ఫెయిల్ అయిందని జగన్ అనడం గురుగింద వీధిని తలపించి చేస్తోందని విమర్శించారు చేతనైతే బాధ్యతహితమైన ప్రత్యక్ష పార్టీగా వ్యవహరించారని సూచించారు అంతే తప్ప బుద్దిహీనులుగా వ్యవహరిస్తే చరిత్రహీనులుగా మారిపోతారని ఆయన హెచ్చరించారు ఓ జగన్మోహన్ రెడ్డి చూసావా కళ్ళుండి అనంతపూర్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఎలా హిట్ అయిందో ఒక కళ్ళు వాళ్ళ చూడు ఎవరు ప్రజలు ఏ విధంగా మాట్లాడో లో బాగా వాళ్ళు నీకు సిగ్గు లజ్జ లేదు రాజకీయం తెలియదు రాజకీయ అనుభవం లేదు ఏది చెప్తే మాట్లాడదో అడ్డదుడ్డంగా మాట్లాడమే నీ పనిగా పెట్టుకున్నావు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు సూపర్ సిక్స్ ఏదైతే అమలు ప్రజలకు ఇచ్చారో అది సూపర్ హిట్గా అన్నీ ఇచ్చి బ్రహ్మాండంగా సక్సెస్ చేసినట్టు మా నాయకుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ ఇదే బీజేపీ మోదీ కానీ వాళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పరిపాలన జరుగుతోంది మంచి ప్రభుత్వం మంచి ప్రజలు తీర్పు ఇచ్చారు ఇంత మంచి జరుగుతుంటే ప్రజలు మెచ్చుకుంటుంటే నీకు సిగ్గు లేకుండా ఇంకా అది లేదు ఇది లేదు ఏమిది లేదు మెడికల్ మెడికల్స్ చీపు ఇవ్వలేదు మెడికల్ ఇది కట్టించలేదు ఏదో చెప్తున్నావు నీ ముఖాన్ని ఒక్కటి లేవు రాష్ట్రంలో పరిశ్రమలు నాశనమైపోయినాయి రాష్ట్రంలో ఉద్యోగులు నాశనమైపోయారు పరిశ్రమలు రాక ఉద్యోగాలు లేక చాలా మంది ఆత్మహత్యలు చేస్తున్న సంగతి కూడా మర్చిపోయా ఓ జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే మాట్లాడుకో తప్పుడు కూతుడు ఇంకోసారి ఎక్కడ దగ్గర ప్రజల దగ్గర ఏదన్నా మాట్లాడితే మాత్రం నిన్ను రాళ్ళతో కొడతారు సిక్కు ఇంకా ఒక రాజకీయంగా ఒక ముఖ్యమంత్రి ఇప్పటికీ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఏం మాట్లాడంలో ప్రజల ముందుకు వచ్చి పబ్లిక్ ఏం మాట్లాడంలో తెలియనటువంటి బుద్ధి జ్ఞానం లేనటువంటి మీలాంటి వ్యక్తి ఒక పార్టీ నడుపుతుంటే ప్రజలు నవ్వుతున్నారు పిచ్చోడు ఎదుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి సూపర్ హిట్ సూపర్ స్టిక్స్ సక్సెస్ అవుతుందని చెప్పి కంటు కొట్టి రోజు పోలాడిపోతున్నావే నీ చేతనైతే ఎందుకు అవన్నీ ప్రజలకు వాగ్దానం చేసిన పనులు చేయలేకపోయావు ఈ రోజు చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానాన్ని పూజా తప్పకుండా అన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది ఎందుకు పుట్టిందో నీకు అర్థం కావడం లేదు ఇంకా చంద్రబాబు నాయుడు పర్మనెంట్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నిలిచిపోతాడని భయపడుతున్నావా ఇది నగ్న సత్యం హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నీ జీవితంలో నువ్వు అంటావు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేకున్నారు దైవ ఎమ్మెల్యే చంద్రబాబు అంటున్నావు సిగ్గుంద నీకు ప్రతిపక్ష హోదా ఎంత ఉండాలా పదకొండు సీట్ల ప్రతిపక్ష హోదా ఎట్టిస్తారు నీ ముఖానికి ప్రతిపక్ష హోదా కూడా పనికి రాకుండా చేసినటువంటి ప్రజలకు ధన్యవాదాలు తెలపాల నీ ముఖానికి ప్రజలు ఓటు ప్రజలు కోరుకుండేది ఎన్నికల్లో ఎమ్మెల్యేని గెలిపించేది మా నియోజకవర్గానికి సంబంధించిన పనులు అసెంబ్లీలో ప్రభుత్వంతో కొట్లాడి ఏదన్నా పనులు చేసేదానికి ఎన్నికల్లో నీకు పంపుతున్నామని ఓటు తప్ప నీకు ప్రతిపక్షమా అధికారమా ప్రజలు ఓటు వేయలే ఎమ్మెల్యేగా వేసేయారు ఓటు దానికి జవాబు చెప్పు ప్రజలకు సిగ్గు లేకుండా ఈ రోజు నేను అసెంబ్లీకి రాను ప్రతిపక్ష హోదా లేదు నాకు ప్రజలు ఓటు ప్రతిపక్ష కూడా పనికిరావు అసలు పార్టీ ఎందుకు పెట్టాను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సిగ్గులేదు ఈ రాష్ట్రంలో మీ పార్టీ ముడిపోయింది తప్పు ముసుకో వెళ్ళిపో ఆంధ్రప్రదేశ్ వదిలి ఎట్టని కర్ణాటకలో మీ ప్యాలెస్ ఉన్నాయి హైదరాబాద్ లో ప్యాలెస్ ఉన్నాయి లండన్ లో ప్యాలెస్ ఉన్నాయి ఎంత ప్రజల ఇంత పోయి నర రాజ్యసభ అయ్యా చంద్రబాబు నీళ్ళ పడేస్తావా లోకేష్ నీళ్ళ పడేస్తావా పవన్ కళ్యాణ్ నీడలు పడేస్తావాడేస్తావు దుర్మార్గులు రాష్ట్రంలో ఉంటే ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది అందుకే ప్రజలందరితో చిత్తు చిత్తుగా ఓడించిన ఇంకా సిగ్గు రాలేదు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చంపలేసుకుని చంద్రబాబు నాయుడిని నేను అనవసరంగా తిట్టాను అనవసరంగా యాభై మూడు రోజులు జైల్లో పెట్టాను అనవసరంగా నేను ఆయనకు తడుక్కున్నాను అని చెప్పేసి ప్రజలకు నడి బజార్లో వచ్చి సెంటర్లో వచ్చి క్షమాపణ చెప్పు చంద్రబాబు నాయుడు గారికి నీవు దానికి అర్హత లేదు ఈరోజు నీ నోరు కట్టేసుకో నీ టంగ్ జాగ్రత్త ఉండకుంటే నీ టంగ్ ఏం చేయాలో ప్రజలకు బాగా తెలుసు ప్రజలందరూ ఇలా గమనించారు రాష్ట్ర సుభిక్ష ఉంది విపరీతంగా పరిశ్రమలు వస్తున్నాయి పెద్ద ఎత్తున చూడై చంద్రబాబు నాయుడు నమ్మారు కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ప్రభుత్వంలో ఉన్నటువంటి అవతల రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలు అదేవిధంగా విదేశస్తులు కానీ ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమ పెట్టేదానికి కోట్ల కొద్ది వేల కోట్ల కొద్ది ఇక్కడ పెట్టుబడులు పెట్టేదానికి వస్తుంటే నీకెందుకు కడుగుట్టినావయ్యా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి రాష్ట్ర ప్రజలు బాగుండాలి సకాలములో భగవంతుడు ఈరోజు వాహనలు సకాలంగా పడుతున్నాయి ఏ నిండిపోయింది ప్రతి డ్యామ్ ఫుల్ కుండలాగా నీళ్లున్నాయి ఇవాళ పోలవరం పూర్తయిత ఉంది అమరావతి పూర్తయిత ఉంది ఇంత ఇన్ని పనులు జరుగుతుంటే మెడికల్ కాలేజీలు అంటావు మెడికల్ కాలేజీ చంద్రబాబు ఇచ్చిన ఇట్లా తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చాడు నీ మొఖానికి నీ దరిద్ర మొఖానికి నీ మొఖం ఒకసారి అర్థం చూసుకో చప్పని మొఖం నీవు ఇవాళ చంద్రబాబుని అంటావా ఏమి కావాలన్నా రాష్ట్రం ఏ పరిస్థితి అన్నా ఏ మెడికల్ కాలేజ్ కావాలన్నా ఇంజనీరింగ్ కాలేజ్ చంద్రబాబు నాయుడు సమర్థుడు ఆయన ఆను సాధిస్తాడు ప్రజలకు కోరికలు తీరుస్తాడు రాష్ట్రానికి బంగారు బాటలో తీసుకుపోతాడు తప్ప నీలాంటి పిచ్చోనికి ఈ ప్రజలు నీకు ఎప్పుడు కూడా అధికారం ఇయ్యరు నీవు మళ్ళా సీఎం అయితా నీ మొక్కానికి మాట్లాడితే నేను సీఎం అయితా అధికారం అంత చూస్తా నీకత తెలుస్తా టెండర్లు పంటే ఏదన్నా ఎవరన్నా ప్రభుత్వ టెండర్లు పడితే వాళ్ళ గత సేవిస్తా అక్కడ డబ్బులు అంటావు నీ ఒక్క అయితే కదా నెక్స్ట్ ఈసారి ఎమ్మెల్యే బతుకు నీ పన్నీ ఆడతావా ఇప్పటి నుంచి కాల్పుత్ర అయ్యా ప్రజాక్షేమం కొరకు రాష్ట్ర అభివృద్ధి కోసం సూచన నీ ప్రభుత్వానికి అంతే తప్ప నీ ఇష్టం వచ్చిన మాట్లాడితే ప్రజలు క్షమించవు